అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తులైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన allah యొక్క రక్షణని, allah యొక్క సహాయాన్ని రక్షణ వేడుకుంటున్నాను. ఆమీన్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకసారి రెండు quran వాక్యాలు చదివి వినిపించారు. దాని తర్వాత ఒక ప్రార్థన ఏడ్చుకుంటూ అల్లాని ఒక ప్రార్థన చేశారు అని హజరత్ Abdullah bin Amr bin As రజిల్లా గారు తెలియజేస్తూ ఉన్నారు. ఆ ప్రార్థన ఏంటి, అసలు ఆ రెండు వాక్యాలు ఏమిటి అంటే కనుక, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు గారు చదివిన ఆ యొక్క quran లోని వాక్యం ఏమిటి అంటే, మొదటిది ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి సంబంధించింది, రెండవది మరియమ్మ కుమారుడు అయినటువంటి ఈసా అలైహిస్సలాం గారికి సంబంధించినటువంటి quran వాక్యం. మొదటి quran వాక్యం అంటే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి సంబంధించినటువంటి quran వాక్యం ఏమిటంటే, ఆయన దైవాన్ని వేడుకున్నారు. ఏమని? ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అల్లాని ప్రార్థించారు. ఏమని? ఓ allah, ఈ విగ్రహాలు ఎంతోమంది ప్రజల్ని మార్గభ్రష్టత్వానికి గురి చేశాయి, కనుక వారిలో ఎవరైతే నా విధానాన్ని అనుసరించిన వాడే నా ధర్మంపై ఉన్నాడు, అతనికే నేను బాధ్యుణ్ణి అని ఈ వాక్యంలో ఉంది. ఇక రెండవది ఏమిటంటే ఈసా అలైహిస్సలాం గారికి సంబంధించింది. ఆయన ప్రళయ దినాన దేవునితో మాట్లాడుతూ, అంటే ఈసా అలైహిస్సలాం గారు ప్రళయ దినం రోజు దేవుడితో మాట్లాడుతూ ఒక సంఘటన జరుగుతుందని quran లో ఉంది. అది quran లో సూరా అల్ మాయిదా 118వ వాక్యంలో చెప్పడం జరిగింది. మరి ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి సంబంధించిన వాక్యం quran లో సూరా ఇబ్రాహీం 36వ వాక్యం ఇది. ఇక్కడ ఈసా అలైహిస్సలాం గారికి సంబంధించినటువంటి వాక్యం ఏమిటంటే, నీవు వీరిని శిక్షించదలిస్తే శిక్షించవచ్చు, ఎందుకంటే వీరు నీ యొక్క దాసులు. allah, ఒకవేళ నీవు వీరిని క్షమించదలిచినా కూడా అది కూడా నీవు క్షమించవచ్చు, ఎందుకంటే నీకు ఆ అధికారం కూడా ఉంది. నిస్సందేహంగా నీవు గొప్ప శక్తి సంపన్నుడు, తిరుగులేని వివేచనాపరుడు అని ఈ రెండు quran వాక్యాలని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చదివి, ఈ వాక్యాలు చదివిన తర్వాత చేతులెత్తి allah అని దువా చేస్తూ తన యొక్క సమాజం కోసం, ఈ యొక్క ఉమ్మత్ కోసం దువా చేస్తూ ఏడుస్తూ ఉన్నారు. అప్పుడు allah సుబ్హానాహు వతఆలా జిబ్రీల్ అలైహిస్సలాం గారిని పంపించారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి. ప్రవక్త allah సుబ్హానాహు వతఆలాకి అంతా తెలుసు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం దువా చేస్తున్నారు, ఎందుకు దువా చేస్తున్నారు అనే విషయం తెలుసు. అయినా సరే ఒకసారి మొట్టమొదటి మానవుని సృష్టించేటప్పుడు దైవదూతలు అడిగారు కదా, మిమ్మల్ని ఆరాధించడానికి మేము ఉన్నాం కదా, ఈ యొక్క మనిషిని ఎందుకు సృష్టిస్తున్నామని చెప్పేసి, నేను ఎందుకు చేస్తున్నానో అది మీకు తెలియదు, ముందు ముందు తెలుస్తుందని allah చెప్పడం జరిగింది. మరి అలానే ఇక్కడ కూడా అల్లాకి అన్ని విషయాలు తెలుసు, కానీ జిబ్రీల్ అలైహిస్సలాం గారిని పంపించడం జరిగింది. ఆయన ఎందుకు ఏడుస్తున్నాడో, ఎందుకు ఏమడుగుతున్నాడో, ఏందో కారణమని నువ్వు అడిగి తెలుసుకోపో అని చెప్పేసి జిబ్రీల్ అలైహిస్సలాం గారిని పంపించడం జరిగింది. అప్పుడు జిబ్రీల్ అలైహిస్సలాం గారు వచ్చి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో మాట్లాడటం జరుగుతుంది.
అప్పుడు ఆయన తాను తన యొక్క అనుసర సమాజం కోసం ఏమని ప్రార్థించారో జిబ్రీల్ అలైహిస్సలాం గారికి చెప్పారనమాట. వాస్తవానికి దేవునికి అంతా తెలుసు. అప్పుడు జిబ్రీల్ అలైహిస్సలాం గారు దేవుడితో మళ్ళీ ఇలా అన్నారు, జిబ్రీల్, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వెళ్ళి దేవుడు మిమ్మల్ని మీ యొక్క అనుచర సమాజాన్ని వారి విషయంలో మిమ్మల్ని సంతుష్టపరుస్తాడు అని, మిమ్మల్ని ఎటువంటి అయిష్టానికి గురి చేయడు అని allah మాట ఇస్తున్నాడు అని చెప్పమని జిబ్రీల్ అలైహిస్సలాం గారికి చెప్తే జిబ్రీల్ అలైహిస్సలాం గారు వచ్చి మళ్ళీ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి చెప్పడం జరుగుతుంది. అంటే ఈ యొక్క వాక్యం సహీ muslim గ్రంథంలో విశ్వాసుల ప్రకరణం అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక ప్రార్థన నమ్మకంతో చేయటం వల్ల allah ఎలా వింటాడు, దైవదూతల యొక్క స్పందన ఎలా ఉంటుంది, మరియు ప్రవక్తల యొక్క ప్రార్థన ఎలా ఉండేది, ఆ ప్రార్థనలో quran వాక్యాలు తీసుకోవటం, క్షమాపణ అడగటం, మరియు రక్షించమని అడగటం, మరియు ఆ ప్రార్థనలో మరి కూర్చునే పద్ధతి లేదా నిలబడే పద్ధతి లేదా సజ్దా పద్ధతి మరియు ఆ యొక్క నమ్మకం, ఇలాంటి అనేక విషయాలు ఒక ప్రార్థన అని అన్నప్పుడు దాంట్లో పూర్తి నమ్మకంతో ఎలా ప్రార్థించేవారు, దానికి దేవుడు కూడా ఎలా సమాధానం ఇస్తాడు, ఇలాంటి అనేక విషయాలు ఇటువంటి విషయంలో దాగి ఉన్నాయి. మరియు ప్రార్థన కూడా ఆరాధనలో ఒక భాగమని, ప్రార్థన అంటే దేవుడితో మాట్లాడటం, సంభాషించడం, ఒక దాసుడు ఒక భక్తుడు దేవుడితో మాట్లాడటం, దేవుడు భక్తుడితో మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క విషయం కూడా ఒక ప్రార్థనకు సంబంధించిందని. ప్రార్థన అంటే ఆషామాషా కాదు, మనం నడుచుకుంటూ కూర్చొని పడుకునేటప్పుడు నిలబడుతూ పనిచేస్తూ కూడా మనం మనసులో లోపల కూడా ప్రార్థన చేసుకోవచ్చు. మరియు అల్హమ్దుల్లా, సుబ్హానల్లా, అల్లాహ్ అక్బర్ అని అనటం కానీ, quran వాక్యాలు చదవటం కానీ, లేదా ప్రార్థన చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా అల్హమ్దులిల్లా అనేక రకాలుగా ఈ యొక్క ప్రార్థనలో అనేక రకాల భాగాలు ఉన్నాయి. ఏది ఏమైతేనేమి ఇక్కడ ఒక ప్రార్థనకు సంబంధించినటువంటి సంఘటన, దేవుడుని అల్లాని ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రార్థించడం, ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి దేవుడు అభయం ఇవ్వటం, అంటే ఇది నేను నీకు ఈ యొక్క వరం ఇస్తున్నాను లేదా నీ ప్రార్థన స్వీకరించానని చెప్పడం, ఇటువంటి సంఘటన గురించి మనం ఇప్పుడు చూడటం జరిగింది. ఏది ఏమైతేనేమి నేను సృష్టికర్త అయిన అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను. allah మేము కూడా మిమ్మల్ని ప్రార్థించే భాగ్యాన్ని, అటువంటి తెలివిని, బుద్ధిని, నాలెడ్జ్ని మాకు ప్రసాదించండి వల్ల ఎటువంటి పదాలతో మేము ప్రార్థిస్తే మీరు స్వీకరిస్తారో అటువంటి ప్రార్థనా శక్తిని మాకు ప్రసాదించండి వల్ల, మా యొక్క పాపాలను క్షమించండి వల్ల allah మీరు మీ యొక్క ప్రవక్తలు అనేక కాలాలలో, అనేక చరిత్రలలో, అనేక యుగాలలో మీ యొక్క ప్రవక్తలు, మీ యొక్క దాసులు చేసినటువంటి అన్ని ఆరాధనలను స్వీకరించడం వల్ల, అన్ని ప్రార్థనలను స్వీకరించడం వల్ల, వారిపైన వారి యొక్క సహాబాలందరిపైన కూడా శాంతి సౌఖ్యాలు కురిపించడం వల్ల, అల్లా మమ్మల్ని కూడా మీ యొక్క సజ్జనంలో సరసన చేర్చండి వల్ల, మా యొక్క పాపాలను క్షమించండి వల్ల, మేము చేసిన తప్పులకే మిమ్మల్ని క్షమాపణ వేడుకుంటూ ఉన్నాం వల్ల, అల్లా మీరు మాపై ఉంచిన బాధ్యతలు నెరవేర్చడం కోసం కావాల్సిన ఉపాధిని, బరకత్ని, రక్షణని, సహాయాన్ని మాకు ప్రసాదించండి వల్ల. అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లా, సుబ్హాన్ అల్లా, అల్లాహు అక్బర్. అల్లా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి పైన, ఆయన కుటుంబ సభ్యులపైన, ఆయన ఉమ్మత్ పైన శాంతి సౌఖ్యాలు కురిపించిన విధంగా అల్లా ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన, ఆయన కుటుంబ సభ్యులపైన, ఆయన ఉమ్మత్ పైన శాంతి సౌఖ్యాలు కురిపించి మకామే మొహమ్మద్కు ప్రవక్త గారిని వారసును చేసి అంతిమ దినం రోజు వసలతా స్థానాన్ని ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ప్రసాదించండి వల్ల. ఆమీన్.